హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు anasuya ఏదైతే శివాజీ గారు సామాన్లు అవి ఇవి మాట్లాడాడో దాని గురించి ఫస్ట్ రెస్పాండ్ అయింది anasuya గారు. మళ్ళీ దొరికిపోయింది కదా anasuya. అయితే విషయం ఏంటంటే అంటే ఆ కాంట్రవర్సీ గురించి మనం మళ్ళీ అసలు మాట్లాడుకోవాల్సిన పనిలే, ఎందుకంటే ప్రతి ఒక్కరికి తెలిసిన కాంట్రవర్సీ శివాజీ కాంట్రవర్సీ, అంత పెద్ద కాంట్రవర్సీ చేసేసారు. అయితే రాశి గారు రీసెంట్గా ఒక చిన్న ఒక త్రీ మినిట్స్ వీడియో అయితే రిలీజ్ చేయడం జరిగింది, ఒక త్రీ డేస్ బ్యాక్. అది కూడా దాన్ని అయితే చూసా. చూసిన తర్వాత అరే ఇలాంటి వాళ్ళంటారా ఆడవాళ్ళ ఆడవాళ్ళ ఆడవాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు, ఇలాంటి వాళ్ళ ఆడవాళ్ళకి స్వేచ్ఛ కావాలి అని కోరుకున్నారు అని చెప్పి అయితే నాకు నాకు అనిపించింది. విషయం ఏంటంటే అంటే ఒక స్కిట్ అయితే జరుగుతుందమ్మా జబర్దస్త్లో. స్కిట్ జ జరుగుతున్నప్పుడు ఆడవాళ్ళ మీద అసభ్యంగా మాట్లాడినట్టే కదా. ఇప్పుడు రాశి ఫలాల్ని, ఇప్పుడు రాశిని బాడీ షేమింగ్ చేస్తూ ఒక మధ్యలో ఒక పదం అయితే చేర్చడం జరిగింది. అది నేను రాశి గారి మీద గౌరవంతో నేనైతే మళ్ళీ దాన్ని కంప్లీట్గా చదవదలుచుకోవాలి. ఆల్రెడీ అది యూట్యూబ్లో వైరల్ అవుతుంది, అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా వైరల్ అవుతుంది. ఆ పదం, ఆ సెంటెన్స్ గురించి మనం మళ్ళీ మాట్లాడాల్సిన అవసరం లేదు. అయితే మనం ఇప్పుడు అక్కడ స్కిట్ చేసిన anasuya గారు, అలాగే hyperadi గారు, hyperadi వాళ్ళిద్దరూ కలిసి స్కిట్ చేశారు. అది కూడా రాశి గారి బాడీ షేమింగ్ మీద, బాడీ షేమింగ్ మీద. అలాగే అక్కడ జడ్జిలో కూర్చున్న, జడ్జిగా కూర్చున్న రోజా గారు, రోజా గారు ఇది గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ నా పాయింట్ ఏంటంటే అంటే అక్కడ రాశి గారు లేరు కాబట్టి రాశి గారి మీద బాడీ షేమింగ్ చేస్తూ స్కిట్ చేశారు. అయితే అదే అలుసుతో అదే అలుసుతో anasuya గారు కావచ్చు, లేదంటే hyperadi గారు కావచ్చు, వాళ్ళిద్దరూ కలిసి అక్కడే కూర్చున్న రోజా గారి మీద స్కిట్ చేసే దమ్ముందా, స్కిట్ చేయగలరా? అది కూడా ఎలాగంటే ఆ స్కిట్లో భాగంగా అంటే వాళ్ళు చేసే స్కిట్ ఎలా ఉండాలంటే రోజా గారు అంటే రోజా అనేది ఎంత మంచి పేరు అంటే అంత మంచి పేరు. అదే రోజా పువ్వు, రోజా పువ్వు ఉంది కదా, దాంట్లో మధ్యలో ఏదైనా ఒక పదం వాడితే ఒక పదం వాడితే నీ పరిస్థితి ఏంది అంటే ఇమ్మీడియట్గా నువ్వు రెస్పాండ్ అవుతావా అవ్వవా? ఇది ఇది డైరెక్ట్గా రోజా గారి క్వశ్చన్. అలాగే ఇదే విధంగా మీరు అంటే anasuya గారు కావచ్చు, అలాగే hyperadi గారు కావచ్చు, మరి ఇంకెవరైనా సరే రోజా ముందు ఇలాంటి స్కిట్ చేయగలరా, ఇలాంటి బాడీ షేమింగ్ చేయగలరా అనేదే నా ప్రశ్న. సో అంటే ఇక్కడ నా ఉద్దేశం ఏం లేదు, ఇలాంటి వాళ్ళ లేడీస్కి సపోర్ట్ చేస్తాం, లేడీస్కి స్వేచ్ఛ కావాలి, అమ్మాయిలు ఇది అమ్మాయిలు తప్పుగా మాట్లాడుతున్నారు అని చెప్పని మాట్లాడేది వీళ్ళ వీళ్ళ మాట్లాడేది. ఒకవేళ పద్ధతిగా రాశి గారు లాంటి వాళ్ళు మాట్లాడితే, అంటే ఇప్పుడు వచ్చి ఎలా అయితే మాట్లాడిందో అలా మాట్లాడితే ప్రతి ఒక్కరు కూడా సరే ఏకీభవిస్తారు, అంటే ఆలోచిస్తారు దాని గురించి. అంతేగాని నువ్వు నువ్వే సరిగా లేవు, నీలాంటి వాళ్ళు వచ్చి ఇలాంటివి అంటే ఇలాంటి బాడీ షేమింగ్స్ చేసి, అదే ఒక ఆడది ఇంకొక ఆడదాని మీద బాడీ షేమింగ్, అది అక్కడ జడ్జిగా కూర్చున్న ఇంకొక ఆడది దాని గురించి నవ్వడం, ఇది మన సంస్కృతి, మన సాంప్రదాయాలు అన్నమాట. అది నేను చెప్పదలుచుకుంది. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.